Hi friends, super star Mahesh Babu కెరీర్లో ఎన్నో సినిమాలను వదిలేసి ఉంటాడు. అందులో కొన్ని సూపర్ హిట్ అవ్వగా కొన్ని ఫ్లాప్ అయ్యాయి. కథ విన్న వెంటనే మహేష్ బాబు ఆ కథకు న్యాయం చేయగలనా, తనకు ఆ కథ నబ్బుతుందా లేదా అనేది ఈజీగా చెప్పేస్తాడు. అలా చాలా కథలను తన వద్దకు వస్తే వద్దనుకున్నాడు మహేష్ బాబు. మహేష్ బాబు వద్దకు వెళ్ళి తిరస్కరణకు గురైన సినిమాలో నువ్వు లేక నేను లేను సినిమా ఒకటి. తాజాగా ఈ సినిమా ముచ్చట్లను రచయిత కాశీ విశ్వనాథ్ చర్చిస్తూ ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ఈ సినిమా కథ రాసుకున్న సమయంలో మహేష్ బాబుకు అయితే బాగుంటుందని నిర్మాత సురేష్ బాబు అన్నారట. సురేష్ బాబు సూచనతో మహేష్ బాబు వద్దకు కాశీ విశ్వనాథ్ కథను తీసుకుని వెళ్లారు. కథను మహేష్ బాబు సున్నితంగా తిరస్కరించారట. ప్రస్తుతం ఆయన ఇతర సినిమాలతో చాలా బిజీగా ఉన్నారు. ఆయన డేట్స్ లభించడం సాధ్యం కాదని భావించి తరుణ్ వద్దకు నువ్వు లేక నేను లేను కథను తీసుకుని వెళ్ళినట్టుగా కాశీ విశ్వనాథ్ పేర్కొన్నారు. మహేష్ బాబు నో చెప్పడంతో తరుణ్ అయితే బాగుంటుందని సురేష్ బాబుతో కాశీ విశ్వనాథ్ చెప్పారట. దాంతో ఆయన దర్శకత్వంలోనే తరుణ్ హీరోగా నువ్వు లేక నేను లేను సినిమా రూపొందింది. రెండు వేల రెండు సంక్రాంతికి విడుదలైన ఆ సినిమా ఏ స్థాయి విజయాన్ని సొంతం చేసుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి ఒక మంచి ఫ్యామిలీ అండ్ లవ్ స్టోరీ మూవీలో మహేష్ బాబు నటించి ఉంటే బాగుండేదని ఇప్పుడు చాలామంది అభిమానులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ రోజుల్లో నువ్వు లేక నేను లేను సినిమా సాధించిన వసూలు చూస్తే మహేష్ బాబు చేసి ఉంటే బాగుండేదని కూడా చాలామంది సినీ ప్రముఖులు మాట్లాడుకున్నారు. ఆ సినిమా వల్ల తరుణ్ కెరీర్ మరింతగా స్పీడ్ అందుకుంది. ఆర్తి అగర్వాల్కి కూడా మంచి ఆఫర్లు వచ్చాయి. అయితే దర్శకుడిగా కాశీ విశ్వనాథ్ ఎక్కువ సినిమాలు చేయడంలో విఫలమయ్యారని చెప్పాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.